అరే వీరపల్లి దిల్దారు, అరే నడిచొచ్చే సర్కారు, దేనికి తల వంచను.
ఈ గ్రామంలో పోటీ చేస్తున్నటువంటి ఉంగరం గుర్తు అభ్యర్థి
మేమేమి ఇప్పుడు శంకరన్న గారు రెండు సంవత్సరాలు అయ్యింది. రెండు సంవత్సరాలలో మన తీగపూర్కు ఏమేం పనులు ఇచ్చారు అనేది మీ అందరికీ తెలుసు. దాన్ని కూడా మేము కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తా ఉంటాం. అలాగే మన మన- మనకు గ్రామ పంచాయత్ భవనం ఇచ్చిండు, డ్వాక్రా భవనం ఇచ్చిండు, అంగన్వాడీ భవనం ఇచ్చిండు. ఫాతిమాపూర్కు యాభై లక్షలతోని వాళ్ళు ఇంతకుముందు మా- మాజీ ఎమ్మెల్యేలు గారు ఇక్కడ పలకనే పలకకు ఒక టెంకాయ కొట్టిపోయారు, కానీ రోడ్డు మాత్రం వేయలేరు. వాళ్ళు ఏమన్నారంటే అయ్యప్ప టెంపుల్ నుంచి ఫాతిమాపూర్ వరకు అన్నారు, ఏడ మాత్రం ఇది చేయలేదు. అలాగే అన్న వచ్చిన తర్వాత నేను ఒక యాభై లక్షలు బతిలాడి పెట్టించి అక్కడ యాదిరెడ్డి ఇంటికాడ నుంచి గౌరప్ప బోర్ వరకు కూడా సీసీ రోడ్ వేయడం జరిగింది. ఇంకో కొద్దిగంత బ్యాలెన్స్ ఉందన్న, అది కూడా మీరు కంప్లీట్ చేయాలని నేను కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే విజయలక్ష్మి టు చేగూరు రోడ్ వరకు కూడా డబల్ రోడ్ అడిగితే మొన్న నీకేం పని పట్టలేదా, రోజు వచ్చి ఏదో ఒకటి అడుగుతుంటావు అంటే అన్న అన్న బాగా రోడ్ ఇబ్బంది ఉందన్న అంటే దాన్ని కూడా తొమ్మిది కోట్లతోని రోడ్డు కూడా పెట్టడం జరిగింది. అలాగే జంగోన్ కూడా టు మన తీగపూర్ వరకు కూడా బాగా ఇబ్బందికరమైన రోడ్డు, వా- వాళ్ళు ఏదో చెప్పిపోయారు, మెటీరియల్ పోసి మెటీరియల్ కూడా ఎత్తుకొని పోయి అమ్ముకున్నారు వాళ్ళు. మళ్ళా అన్నగారికి చెప్తే ఆ రోడ్డు కూడా మనకు పెట్టడం కూడా జరిగింది. అన్నతోని ఆ గుడి చుట్టూ కూడా సీసీ రోడ్డు తేవడం జరిగింది. అది కూడా ఇప్పుడు అయిపోతుంది. అలాగే పాతిమకుండంగా మూడు రోడ్లు వేసినా ఇప్పుడు ఇంకొక రోడ్డు కూడా వేసేది ఉన్నది. ఇంకోటి ఐమాక్స్ లైట్లు అడిగినా ఒక పది లైట్లు అడిగితే అందులో ఫస్ట్ విడతల ఏ- అన్ని ఊళ్ళకు ఒకటి రెండు ఇస్తే మన ఊరికి నాలుగు ఇచ్చిండు. ఆ నాలుగు కూడా ఊళ్ళో పెట్టినాము, ఆ వెలుగుతా ఉన్నాయి. మీ అందరి కూడా తెలుసు. మా ఊరు కూడా కొంచెం సస్యశ్యామలంగా ఉంటుందన్న. మా విలేజ్ వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్లో కొద్దిగా తక్కువ ధరలకు భూములు అమ్ముకొని ఆ, ఏమి డబ్బులు లేక అదే చిన్న చిన్న ఇండ్లలో ఉన్నారు. మళ్ళీ కూడా అదే కంపెనీలలో పనిపోతున్నారు అన్న. మేము కూడా ఏమంటున్నామంటే కొన్ని ఇండ్లు ఇస్తే మా ఊరు కూడా జర ఇల్లు కట్టించి అభివృద్ధి చేపిస్తామన్నా. ఇంకో ఇంకా ఏంటంటే ఇంకా కొన్ని రోడ్లు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం ఫాతిమాపూర్లో కొద్దిగా వాటర్ ప్రాబ్లం ఉందన్న, అది కూడా కొంచెం చేయాలి. ఇంకొకటి ఒక యాదవ్ సంఘం కట్టిస్తామన్నా మేము కొత్తూరు రా తీగపూర్ సార్ తీగపూర్ రా ఒక యాదవ్ సంఘం కట్టిస్తాము. అలాగే ఇంకొకటి ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా కావాలన్న ఇక్కడ ఆ S C community hall community hall ఒకటి, ఒక ఫిల్టర్ బిల్డింగ్ కూడా కావాలి. ఫిల్టర్ ఆయన ఒక్కడే కాదు ఎమ్మెల్యే, మనందరం ఎమ్మెల్యేలమే. మనం మంచిగా పని చేసుకోవచ్చు, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీరందరూ
ఎమ్మెల్యే శంకరన్న ఉన్నాడు, పని చేసే పనిమంతుడుగా ఈరోజు హరినాథ్ రెడ్డిని గెలిపిస్తే ఖచ్చితంగా ఈ ఊర్లో ఉన్నటువంటి మహిళల సమస్యలు, ఈ యువతి యువకుల సమస్యలు, చుట్టుపక్కల ఉన్నటువంటి కంపెనీలలో ఏ వర్కర్కు పని కావాలన్నా ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ప్రభుత్వం మనది, ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. షాద్ నగర్ లో శంకరన్న ఉన్నాడు, పని మనకు జరుగుతుంది. ఇప్పుడు వారు చెప్పినట్టుగా ఇండ్లు రావాలన్నా, కంపెనీలో పని యువత యువకులకు కావాలన్నా, మీకు మేలు జరగాలన్నా వారు పనిమంతుడు కాబట్టి, కాకపోతే అనారోగ్యంతో కాలు కొంత కుంటిపడవచ్చు, కానీ పెద్ద మనసుతో ఎక్కువ కోట్ల రూపాయలు తెచ్చే మనసు ఉన్నటువంటి నాయకుడుగా ఈరోజు ఉన్నాడు. అదే రకంగా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టుకున్నటువంటి నాయకులు పది సంవత్సరాలు ఏం చేయలేదు, డబల్ బెడ్రూమ్లు ఇస్తామని అన్నారు, ఒక్కరు డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా ఉన్నారు, ఎవరికి ఇవ్వలేదు. మహిళలకు కోటీశ్వరులు చేస్తా ఉన్నారు, మహిళల ఊసే ఎత్తలేదు పది సంవత్సరాల కాలంలో. కానీ ఈ రోజు మన ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం, శంకరన్న ప్రభుత్వం బస్సులో మహిళలకు ఫ్రీ అవకాశం కల్పించినటువంటి పరిస్థితి మీకు తెలుసు. రెండు రూపాయలు రెండు యూనిట్ రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు పేదవాళ్ళకి ఇచ్చింది ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం, శంకరన్న ప్రభుత్వం. ఈ రోజు పన్నెండు వందల సిలిండర్ ఉంటే ఐదు వందలకి ఇచ్చినటువంటి ఘనత ఈ రోజు రేవంత్ అన్నకు శంకరన్నకు దక్కుతా ఉన్నది. కాబట్టి ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా మహిళలకు ఏ రోజు కూడా బస్సు కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న ప్రభుత్వం.
అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పొల్యూషన్ బంద్ చేయించి కంపెనీ బంద్ చేసుకోమని చెప్తలేము. పొల్యూషన్ పొల్యూషన్ రాకుండా చూడండి అన్న. మా విలేజ్లో ఇప్పటికి కూడా ఒక ఇరవై మందికి పక్షవాతం వచ్చింది, అందులో ఒక నలుగురు ఐదు చనిపోవడం కూడా జరిగింది. అదొక్కటి పేపర్ మిల్ చెప్పాలి మాట్లాడిన దాన్ని అన్నా ఎవరు పోరా అక్కడికి, ఎవరు పోడాడు నానా మాటలు అట్లా చెప్తారు మార్వాడులు లుచ్చలు వాళ్ళు. అదొక్కటన్నా మాకు.
అభివృద్ధి కుంటుపడతా ఉంది, చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు ప్రజలు. కాబట్టి ఈ యొక్క ఎన్నికలు జరిపితే ఇబ్బందులు పోతాయని చెప్పి మీ ఆశీస్సులతోని రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ఎన్నికలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా మనం తీగాపురం గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా నేను ఒకటే మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను కూడా ఎమ్మెల్యే కాకముందు మీ అందరి మధ్యలో కూర్చొని, ఇక్కడనే కూర్చొని ఈ యొక్క సమస్యలు, అప్పుడు పెడుతున్న టీఆర్ఎస్ నాయకుల ఇబ్బందులు, ఆ దుర్మార్గాల దౌర్జన్యాలన్నీ అంతం కావాలంటే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, ఇలా నన్ను కూడా గెలిపించాలని చెప్పి మీ అందరి దగ్గర కూర్చొని మాట్లాడితే మీ అందరి ఆశీర్వాదం వల్ల నేను ఎమ్మెల్యేగా అయినా కాబట్టి మీకు రుణపడి ఉంటాం కాబట్టి మీ రుణం తీర్చుకోవడానికే ఈరోజు గ్రామానికి రావడం జరిగింది. మీ అందరు తెలుసు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో. గత పాలకులు ఇవాళ ఈ గ్రామంలో అయితేనేమి, ఈ నియోజకవర్గంలో అయితేనేమి, రాష్ట్రంలో కల్వకుంట్ల కుటుంబం అయితేనేమి, అంజయ్య కుటుంబం అయితేనేమి, ఇక్కడ నిలబడ్డోళ్ళు అయితేనేమి ఎంత దోసుకున్నారో ఎంత దాచుకున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మీ అందరి ఆశీస్సులతోనే ఇలా మార్పు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వీర్లపల్లి శంకర్ కూడా ఎమ్మెల్యే కాగలిగింది. కాబట్టి మీ సమస్యలు అంటే ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, గ్రామంలో వాళ్ళే ఎప్పుడు సర్పంచులుగా ఉన్నారు. ఒక అంగన్వాడీ బిల్డింగ్ అట్లే, ఒక గ్రామ పంచాయత్ బిల్డింగ్ అట్లే, ఒక డాక్రా బిల్డింగ్ అట్లే, మీ అందరు తెలుసు. ఒక ఇల్లు కూడా అట్లే, మీ అందరు తెలుసు. కాబట్టి మీ రుణం తీర్చుకోవాలంటే మళ్ళొక్కసారి ఎమ్మెల్యే ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి హరినాథ్ రెడ్డి గారు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ ఇవాళ పదవి ఉన్నా పదవి లేకపోయినా మీరందరు గతంలో ఎవరికి ఓట్లు వేసిరో అందరికి తెలుసు. ఎవరిని సర్పంచులను చేసిర్రు, ఏమైంది, ఆ సర్పంచులు ఆ నాయకులు ఏమేం చేస్తారో అందరు చెప్తా ఉన్నారు. మరి చెమన్లాలు పేపర్ మిల్లో పొల్యూషన్ వస్తే మరి పదేళ్ళు వాళ్ళే ఉన్నారు, సర్పంచులు వాళ్ళే ఉన్నారు. మరి ఏం జరిగిందో మీ అందరికి తెలుసు. కాబట్టి ఇప్పుడు నా దృష్టికి తెస్తా ఉన్నారు, తప్పకుండా దాని చర్య తీసుకుంటా. మీ అందరు తెలిస్తే త్వరలోనే ఒక నెల రెండు నెలల కాబట్టి ఆ సమస్య పట్టించుకుంటా తప్పకుండా మీ అందరి మధ్యలో హామీ ఇస్తున్నా నేను. ఇది ప్రజాస్వామ్యం. మీరు ఓటేస్తే మేము నాయకులం అవుతున్నాం. ఇలా ఓటేసుకున్నాక ఏం జరుగుతుందో మీ అందరికి తెలుసు. కొందరు వ్యక్తులకు ఓట్లు వేసారు, ఏమైందో తెలుసు. నిజంగా హరినాథ్ రెడ్డి పాపం మొరటి వ్యక్తి కావచ్చు, రాజకీయ పరిజ్ఞానం లేకపోవచ్చు, అన్ని విషయాలు తెలియకపోవచ్చు, కానీ ఈ ఐదేండ్లు మాత్రం ఒకసారి పోటీ చేసి ఓడిపోయిండు వాళ్ళ భార్య. వారు కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా పనిచేస్తూ మండలంలో మొత్తం అన్ని గ్రామాలలో పనిచేస్తూ తీగపురం గ్రామంలో కూడా ఒక్క మాట చెప్పుండక ఒక్క మాట ఆలోచన చేయండి. ఇవాళ ఆయన పదవి లేకుండా తీగపూర్లో ఏం పనులు చేసిండో మీ అందరికి తెలుసు. పదవి ఉన్నోళ్ళు ఏం చేసిరో మీ అందరికి తెలుసు. పదవులు ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే ఏడ భూమి ఉందో ఆడ జగ చేసుకుంటూ కూర్చుంటారు వాళ్ళందరూ. ఎంతమందిని ఇబ్బందులు పెట్టిరో మీ అందరికి తెలుసు. గతంలో ఏం ఇబ్బందులు పెట్టిరో, ఇప్పుడేం ఇబ్బందులు పెడుతురో, వాళ్ళ వాళ్ళ నీతి, వాళ్ళ జాతి మందిని ముంచడం, అన్యాయాలు చేయడం, అక్రమాలు చేయడమే వాళ్ళ జాతి, వాళ్ళ నీతి. కాబట్టి ఒక అమాయకుడు, ఒక హర్నాథ్ రెడ్డిని కూడా గతంలో మీరు ఎన్నోసార్లు ఎంతో మందిని ఆశీర్వాదం ఇచ్చారు. ఒక హర్నాథ్ రెడ్డిని సర్పంచ్గా చేస్తే ఒక ఎమ్మెల్యే, మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు అనుకూలమైన ఎమ్మెల్యే ఉన్నాడు. మీరు అడగకపోయినా ఇన్ని పనులు చేస్తా ఉన్నాం ఈ పదిహేను నెలల్లో. అంటే దాదాపు మన గ్రామంలో పది పనులు చేసినాం, మీ అందరు తెలుసు. ఇంకా సమయం ఉంది. ఏమేమి మీరు అడిగినా మీ పనులన్నీ కూడా ఏ కార్యక్రమాలు తీసుకున్నా గ్రామంలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, రేషన్ కార్డులు కానీ, రేపు ఇంకా ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ కావాలంటే ఎమ్మెల్యేకు అనుకూలమైన వ్యక్తి ఉంటేనే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. మొన్నటికి మొన్న చెప్తా ఉన్నారు, ఈ యొక్క రోడ్డు కావాలంటే ఆ రోడ్డు కూడా పెద్ద రోడ్డు కూడా పెట్టియడం జరిగింది. గ్రామంలోకి వస్తూ ఉంటే గుంతలమయం అయ్యి సోయే లేదు వాళ్ళకు. ఎవరికి సోయి లేదో మీ అందరికి తెలుసు. ఈ ఐదారేళ్ల సంధి ఎవరు ఉన్నారు, ఏం చేసిరు అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కటి మాత్రం నిజం చెప్తా ఉన్నా, మీరు ఇప్పుడు చెప్పినా పర్వాలేదు, అంబేద్కర్ సాక్షిగా, రాజశేఖర రెడ్డి సాక్షిగా గ్రామానికి ఏం కావాలో ఇప్పుడు తెల్ల పేపర్ మీద రాపియండి, అవన్నీ పూర్తి చేసే బాధ్యత. ఎందుకంటే మీరు ఒక్కసారి నన్ను కూడా ఎమ్మెల్యే చేసారు, నేను కూడా పనిచేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నా. ఈయన కూడా రేపు మంచో చెడు మీ ఊరు బిడ్డ, మీ కళ్ళ ముంగల తిరిగిన బిడ్డ, అందరికీ అవకాశం ఇచ్చారు, ఎంతో మందికి ఇచ్చారు. మల్లయ్యకి ఇచ్చారు, రమేష్కి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, కృష్ణయ్యకి ఇచ్చిండు. ఎక్కడున్నాడు ఇంట్లో తొంగి తొంగి చూస్తుడు కృష్ణయ్య. అంటే ఒకటే మాట చెప్తున్నా, మీరు అందరు అర్థం చేసుకోండి, అందరికీ అవకాశం ఇచ్చారు. ఒక్కసారి ఒక్కసారి హర్నాథ్ రెడ్డికి అవకాశం ఇవ్వండి. ఇవాళ హర్నాథ్ రెడ్డి ఎంబడి మేమందరం ఉన్నాం, ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే ఉన్నాడు. మీరు ఏం పని అడిగినా, ఏం పనులు పూర్తి కావాలన్నా తప్పకుండా ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే ఉన్నాడు. కాబట్టి మీరు దయచేసి ఉంగరం గుర్తుకు ఓటేసి హర్నాథ్ రెడ్డిని ఒక్కసారి సర్పంచ్ని చేస్తే మీ యొక్క రుణం ఇద్దరం కలిసి తిగపురం ప్రజల యొక్క రుణం తీర్చుకుంటాం. కాబట్టి మీ దగ్గరికి రావడం జరిగింది. మిమ్మల్ని ఓటు అడుగుతా ఉన్నాం కాబట్టి మీ యొక్క ఆశీర్వాదం హర్నాథ్ రెడ్డికి ఉంటే తప్పకుండా అన్ని కార్యక్రమాలు సవ్యంగా నడుస్తాయి. కాబట్టి కుట్రబాజులు, దగబాజులు వస్తే మోసం తప్ప ఇంకేముండదు. ఎన్ని మోసాలు జరిగినాయో, ఎన్ని భూములలో ఏం మోసాలు జరిగినాయో, ఎంతమంది నా దగ్గరకు వచ్చారు కాబట్టి నాకు ఆ సంగతి తెలుసు. కాబట్టి మోసకారులకు ఓట్లు వేయకండి. ఒక సన్మార్గుడు పాపం హరినాథ్ రెడ్డికి ఓటేస్తే తప్పకుండా మేము కూడా మీకు అండగా ఉంటామని చెప్పి కోరుకుంటూ ఉంగరం గుర్తుకు ఓటేయాల్సిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సన్వినయంగా. ఉంగరం గుర్తుకే, ఉంగరం ఎవరు అంటలేరు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, హరినాథ్ రెడ్డికే. చాలా ధన్యవాదాలు.